This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Group Captain G J Rao, Gurrapu Jagadeeswara Rao గారిని కలవబోతున్నాము. ఎయిర్ ఫోర్స్లో ఒక సాధారణమైన ఉద్యోగిగా తన జీవితాన్ని ప్రారంభించి ఎయిర్ ఫోర్స్లో ఒక ఉన్నత అధికారిగా అద్భుతమైన సేవలు అందించారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మిలిటరీలో ఉద్యోగం అనేది, డిఫెన్స్ మిలిటరీలో ఉద్యోగము, వేరే ఉద్యోగాలు చిన్నవి తక్కువ అని చూపకుండానే మిలిటరీలో ఉద్యోగం అనేది sense of satisfaction, job satisfaction, ఒక దేశభక్తితో చేయగలిగిన పని మిలిటరీకి మించింది లేదు. కాబట్టి నేను దేశానికి సేవ చేస్తున్నాననే భావన మిలిటరీ ఉద్యోగంలో తప్పితే వేరే ఉద్యోగంలో అంతగా మనకి ఆ స్ఫూర్తి, ఆ అనుభూతి కలగదు. నేను అసలు ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అవుతానని కూడా జీవితంలో అనుకోలేదు. ఇంకా ఉన్నతాధికారిగా అవుతానని అనుకునే ప్రశ్నే లేదండి. అసలు వర్ణనాతీతం. I can't express it, I can't describe it, it's beyond words. Air force నా బ్లడ్లో ఉంది. ఇది నా సౌభాగ్యం అనుకుంటాను. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మొత్తంలో ఎడ్యుకేషన్ ఆఫీసర్లలో నేను ఒక్కనే ఒక పీస్ స్టేషన్ లొకేషన్ నుంచి యుద్ధ రంగంలోకి పంపబడ్డాను. దాన్ని ఆగ్మెంటింగ్ అంటారు. I was the only education officer who has been pressed into service. యుద్ధ రంగంలో, యుద్ధ భూమిలోకి మొదటి రోజు నుండి చివరి రోజు వరకు కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నాను. అది నా సౌభాగ్యంగా నేను భావిస్తాను.